రేపు మనకి అక్షయ తృతీయ రాబోతుంది. ఈ పండుగ రోజున మనం మర్చిపోకుండా ఈ రెండు వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. కోటి రూపాయలతో ఆ తల్లి ఇంట్లో అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుందండి. అలానే కాకుండా బంగారం కొనలేనటువంటి వాళ్ళు, అంటే బంగారం కొనే స్తోమత ఉండదు, మాకంత స్తోమత లేదండి, మేము బంగారం కొనుగోలు చేయలేము అనుకునేటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు ఈ వస్తువులు తెచ్చుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ వస్తువులు కూడా బంగారంతో సమానమైనవి కాబట్టి అక్షయ తృతీయ రోజున మర్చిపోకుండా మీరు ఈ నియమాలను ఆచరిస్తూ ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అక్షయ తృతీయ అంటే మనకి రేపు ఏప్రిల్ 30వ తేదీ బుధవారం రోజు వస్తుంది. ఇది చాలా మందికి కూడా బంగారం గుర్తుకొస్తుంటుంది. అక్షయ తృతీయ అంటే ప్రతిరోజు కూడా బంగారం, అదే ప్రతి అక్షయ తృతీయకి బంగారం కొనుగోలు చేస్తారు. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో బంగారం కొనలేరు కదా, అలాంటి వాళ్ళు ఈ ఇయర్ బంగారం కొనలేకపోతున్నాము అనేటువంటి బాధపడేటువంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అనుకునేటువంటి వాళ్ళకి ఇవి బాగా యూజ్ అవుతాయి. ఇది ఆ వస్తువుల వల్ల అదృష్టం పడుతుంది, దురదృష్టం తొలగిపోతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అదేవిధంగా ఆ లక్ష్మీదేవి ధనంతో మన ఇంటికి రావడానికి అవకాశం ఉంటుందండి. బంగారానికి సరిసమానమైన ఈ వస్తువులు కొనుగోలు చేయడం వలన బంగారం కొన్నట్లుగా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. చాలామంది రకరకాల వస్తువులు కొంటారు, కానీ మనం బంగారం కొనటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. బట్ బంగారం కొనే స్తోమత ఉండదు కాబట్టి అలాంటి వాళ్ళు ఈ వస్తువులు కొని పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీ దేవి అనుగ్రహం కలగడం ఖాయం. ఈరోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. లక్ష్మీదేవి పటాన్ని అందంగా పుష్పాలతో అలంకరించుకోండి. తర్వాత మీరు దీపారాధన చెయ్యండి. అండ్ అలాగే ఈరోజు ఎర్రని గులాబీలతో పూజ చేసుకుంటే చాలా అదృష్టం. అమ్మవారికి ఎరుపు అంటే ఇష్టం కాబట్టి ఎర్రని గులాబీలతో లక్ష్మీదేవిని పూజించండి. ఎర్రని మందారం కానీ గులాబీ కానీ లేకపోతే తామర పుష్పాలు ఉంటే కానీ వాటితో ఈరోజు అమ్మవారిని పూజిస్తే చక్కని ఫలితం కలుగుతుంది. ఆ తర్వాత దీపారాధన చేయాలి. దీపం ఏంటండి అంటే మీరు తమలపాకు మీద కానీ రావి ఆకు మీద కానీ దీపారాధన చెయ్యండి. దీపం పెట్టిన తర్వాత నైవేద్యంగా అమ్మవారికి బెల్లంతో కూడిన ఆహారం పెట్టవచ్చు, లేక చక్కెర పొంగలి కానీ ఇలాంటివి ఏముంటాయి కదా, అలాంటివి నైవేద్యంగా పెడితే ఆ తల్లి సంతోషిస్తుంది. అదేవిధంగా ఆ లక్ష్మీదేవిని పూజించినట్లయితే మంచి శుభ ఫలితాలుంటాయి, కోటీశ్వరులుగా మారతారన్న నమ్మకం కాబట్టి లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో పూజిస్తే చాలా మంచిది. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి సంతోషిస్తుంది, అనుగ్రహాన్ని ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కాబట్టి మీరు చక్కగా మనకున్నంతలో నియమనిష్టలతో ఆ తల్లిని పూజిస్తే చాలా మంచిదండి. ఇక తర్వాత ఇలా చేసుకుని ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకొని తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకోవడము, అదేవిధంగా తులసి అమ్మను కూడా పుష్పాలు సమర్పించడం లాంటివి చేయండి. ఇక అనంతరం ఏంటంటే ముందుగా తెచ్చుకోవాల్సిన వస్తువులు, మొదటి వస్తువు లక్ష్మీదేవి విగ్రహం, లక్ష్మీదేవి పటం. లేకపోతే మా దగ్గర ఇవన్నీ ఉన్నాయండి అంటే చిన్న విగ్రహం తెచ్చుకోండి. ఎందుకండి అంటే ఇలా ఇత్తడి విగ్రహం తెచ్చుకుంటే చాలా మంచిది, చాలా వరకు కూడా అదృష్టం పడుతుంది. ఆ లక్ష్మీదేవి విగ్రహాన్ని మనం ఇంటికి తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుంటే ఆ లక్ష్మీదేవి స్వయంగా ఇంటికి వస్తుందని చెప్పి పురాణం తెలియజేస్తుంది. అందుకే ఆ లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకుంటే మీకు ఆ తల్లి మీ ఇంట్లో ఉండడానికి, మీకు లక్ష్మీదేవి కటాక్షం కలిగించడానికి కూడా బాగా చక్కని యోగాన్ని సిద్ధించబడేలా చేయడానికి ఈ విగ్రహం అనేది యూజ్ అవుతుంది. లేకపోతే లక్ష్మీదేవి పటాన్ని కూడా కొని తెచ్చుకోవచ్చు. అలా చేయడం వలన కూడా మంచి ఫలితాలు చూడగలుగుతాం. అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేనటువంటి వారు లక్ష్మీదేవి పటం తెచ్చుకుంటే కోటి రూపాయల బంగారం కొన్నట్లే కోట్లు దూసుకురావడం అనేది ఖాయము. ఎందుకండి అంటే ధనానికి అధిదేవత లక్ష్మీదేవి కాబట్టి ఆ తల్లి యొక్క ప్రతిమను తెచ్చుకుంటే ధనం మన ఇంట్లో ఉన్నట్టండి. రెండోది తాబేలు బొమ్మ. ఇది విష్ణుమూర్తికి చాలా ఇష్టమండి. ఆ విష్ణుమూర్తి చాలా ఇష్టపడతారు కాబట్టి తాబేలు బొమ్మను ఇంటికి తెచ్చుకుంటే చాలా అద్భుత ఫలితం కలుగుతుంది. దైవానుగ్రహం లేక చాలామంది తల్లడిల్లుతూ ఉంటారు. ఎలా అయినా సరే దైవానుగ్రహం కలగాలండి అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు దైవానుగ్రహం కలిగించుకోవడానికి, మనకు లక్ష్మీ కటాక్షం సిద్ధించబడేలా చేసుకోవడానికి తాబేలు బొమ్మను ఇంటికి తెచ్చుకోవాలి. ఇలా చిన్నది తెచ్చుకుంటే చాలా మంచిదండి. మీ ఇళ్లల్లో ఉంటే ఖచ్చితంగా ఉంటే తెచ్చుకోక్కర్లేదు. వాటిని చక్కగా అలంకరించి పూజించుకుంటే సరిపోతుంది. ఇలా మనం ఏంటంటే మనకు నచ్చిన వస్తువులు తెచ్చుకుంటే సరిపోతుంది. కానీ వీటి వల్ల మనకి ఖచ్చితంగా లాభం చేకూరుతుంది. ధనం రావడం, ఐశ్వర్యం పెరగడం, అన్ని రకాలుగా కలిసి రావడం, ఇలా అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడగలగడం, దానికి తోడు మన ఇంట్లో ఉన్న ఇబ్బందులు తొలగిపోవడం, ఇలాంటివి జరగడానికి యూజ్ అవుతాయి. వస్తువులకు దేవతలకు దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి ఈ వస్తువులు ఏంటంటే పవిత్రతను కలిగి ఉంటాయి. వస్తువుల్లో ముఖ్యంగా తిదివార నక్షత్రాల్లో తెచ్చుకునేవి చాలా ఏంటంటే అదృష్టాన్ని ఇస్తాయి, దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని తెచ్చేవి కాబట్టి ఇంకా పరిగణిస్తారు. కాబట్టి ఇవి తెచ్చుకోండి. శంఖం, దక్షిణావృత శంఖం తెచ్చుకోవచ్చండి. ఇది తెచ్చుకోవడం వలన కూడా చాలా మంచిది. మనకి శంఖం అంటే చాలా పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి శంఖం తెచ్చుకున్నా సరే మనకు అంతటి ఫలితం ఉంటుంది. ఏం తెచ్చుకున్నా గుర్తుపెట్టుకోండి, పూజ గదిలో పెట్టుకోవాలి, అలానే పూజించుకోవాలి. పూజించుకున్న తర్వాత మీరు డైరెక్ట్గా వాడకండి. తెచ్చుకున్న తర్వాత వాటిని ఏంటంటే కాసేపు పూజ గదిలో ఇలా పెట్టుకుని పూజించుకుంటే మనకు మంచి ఫలితం ఉంటుంది. అలానే కాకుండా అక్షయ తృతీయ రోజున వెండి కూడా కొంటుంటారు, వెండి ఆభరణాలు కొంటుంటారు. ఒకవేళ వెండి కొనుగోలు చేయాలి అంటే లక్ష్మీదేవి కాయిన్స్ ఉంటాయి కదా, అవి కూడా కొనుగోలు చేస్తే మంచిది. బంగారం కొనలేమో, వెండి కొనుక్కుంటున్నామో అనుకునే వాళ్ళు కొనుక్కోవచ్చు. అంటే అమ్మవారి రూపంగా మనం బంగారు రంగులో లక్ష్మీదేవి రూపంగా కాయిన్స్ అనేవి దొరుకుతాయి, వెండిలో కూడా ఉంటాయి. వాటిని తెచ్చుకుంటే అవి దొరుకుతాయి కదా, వాటిని తెచ్చుకోవడం వలన లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది, ఇంట్లోనే ఉంటుంది. అవి కొనుగోలు చేయలేనటువంటి వాళ్ళు పసుపు కొమ్ములండి. పసుపు కొమ్ములు కొనుగోలు చేయడం వలన కూడా మంచి శుభ ఫలితం చూస్తాం. మంగళకరం, శుభకరం, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది.
అదేవిధంగా పసుపు శుభకార్యాలు జరగట్లేదు, చాలా ఏళ్ళవుతుంది, శుభకార్యాలు జరగాలండి అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి శుభకార్యాలు జరిపించడానికి పసుపు కొమ్ములు యూజ్ అవుతాయి. అలానే చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. కాబట్టి పసుపు కొమ్ములు ఇంటికి తెచ్చుకుని కనీసం ఒక 5 తెచ్చుకుంటే చాలా మంచిది. తర్వాత వాటిని మనం యూజ్ చేసుకోవచ్చు, వాటిని వంటలో యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే పసుపు కొమ్ములను పూజించుకోవటానికి ఇంట్లో బీరువాలో దాచుకోవచ్చు. అదేవిధంగా పూజ గదిలో బాక్స్లో పెట్టుకోవచ్చు, మూట కట్టి కూడా పెట్టుకోవచ్చు. కానీ మనం పసుపు కొమ్ముల్లో ఇలా చిట్టి పొడుగు ఉంటాయి, చిట్టివి తెచ్చుకుంటే మంచిది. అవి దొరకకపోతే పొడుగువైనా పర్వాలేదు, ఏవైనా ఒక 5, 2 లేదా 3 కాకుండా 5 తెచ్చుకుంటే మంచిది. మంచి సుఫలితం చూస్తారు. శుభకార్యాలు జరగడంతో కాబట్టి మంచి లాభాలు జరుగుతాయి. లాభాల బాటలో ప్రయాణించడానికి అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి పసుపు కొమ్మలు తెచ్చుకోండి. పసుపు కొమ్మలు ఏంటంటే మనకి చాలా వరకు కూడా మనకు ఉన్నటువంటి చీకటిని, ఇబ్బందిని తొలగిస్తాయి, జీవితం మారుస్తుంది. పసుపు శుభాన్ని సూచిస్తుంది, అశుభాన్ని దూరం చేస్తుంది. అందుకే మనకు మంచి జరగాలి అనుకునేటువంటి వాళ్ళు ఖచ్చితంగా పసుపు కొమ్మలు తెచ్చుకోండి. ఇలా మీకు నచ్చిన వస్తువుల్లో మీరు ఏదైనా తెచ్చుకోవచ్చండి. ఇక తర్వాత మీరు తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఇది ఏంటండి అంటే పరమ పవిత్రమైంది, శక్తివంతమైంది. ఖచ్చితంగా ఈ వస్తువు ఇంటికి తెచ్చుకోండి. మీరు ఏం తెచ్చినా తెచ్చుకోకపోయినా ఇది తెచ్చుకుంటే చాలండి, మీ ఇంట్లోనే ఆ లక్ష్మీదేవి తాండవిస్తుంది. పీట వేసి కూర్చుండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కళ్ళు ఉప్పు, రాళ్ళ ఉప్పు, రాక్ సాల్ట్ ఇట్లా అంటూ ఉంటాం కదా, ఇలా ఈ ఉప్పును తెచ్చుకోండి. సాల్ట్ మాత్రం కాదండి, ఇది సముద్రం నుంచి లభిస్తుంది. లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి మీరు రాళ్ళ ఉప్పును ఇంటికి తెచ్చుకుంటే ఆ లక్ష్మీదేవి ఆ రాళ్ళ ఉప్పుతో పాటు ఇంటికి వస్తుంది. కొన్ని రకాల చోట్ల 5-10 రూపాయలు అట్లా దొరుకుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని తెచ్చుకోండి. ఒక ప్యాకెట్ తెచ్చుకున్న తర్వాత ఏంటంటే మీ పూజ పూర్తయిన తర్వాత ఆ రాళ్ళ ఉప్పు ఒక బౌల్లో పోసి ఆ బౌల్లో మీరు గుర్తుపెట్టుకోండి 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ పెట్టి అమ్మవారి పటం ముందు పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఆదాయం పెరుగుతుంది, ధనం ఆకర్షిస్తుంది, డబ్బు సంపాదన తొలగిపోతుంది. ధనచక్రం సరిగా పనిచేయట్లేదు అనుకునేటువంటి వాళ్ళకి ఇలా డబ్బు పెట్టి పూజించుకున్న తర్వాత మనం ఆ డబ్బును తీసి మన యొక్క పర్స్లో యూజ్ చేసుకుంటే ఏమవుతుందండి అంటే ధనచక్రం సక్రమంగా స్టార్ట్ అయ్యి మనకి డబ్బు ఆకర్షించడానికి, సంపాదించింది మిగలడానికి, వృధా ఖర్చులు తగ్గడానికి, డబ్బు ఎప్పుడూ ఏదో రూపంలో మనకు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ పని చేయండి. ఉప్పు తెచ్చుకుంటే సరిపోదండి, ఉప్పుతో అనేక రకాల పరిహారాలు, విధి విధానాలు చేసుకోవచ్చు. అక్షయ తృతీయ కాబట్టి ఈరోజు ఐశ్వర్య దీపం కూడా పెట్టుకోవచ్చండి. మనం ఎన్ని చేసినా ఆ లక్ష్మీ కటాక్షం అనేది ఖచ్చితంగా మనకి కలగడం ఖాయమని చెప్పవచ్చు. మంచి రిజల్ట్ చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మర్చిపోకుండా ఇలాంటి వస్తువులు కానీ లేకపోతే మీకు నచ్చిన 2 వస్తువులు కానీ కొన్ని తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే లక్ష్మీదేవితో పాటు మీ ఇంటిలో కుబేరుడు కూడా అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అంతటి అద్భుతాన్ని తెచ్చేటువంటి వస్తువులు మనకి. సో ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏంటంటే లక్ష్మీదేవి బంగారం కొనలేదు అనుకునేటువంటి వాళ్ళకి ఇవి బంగారంతో సరిసమానం అని చెప్పి పురాణం చెప్తుంది. అలానే కాకుండా వీలుంటే యాలకులు లవంగాలు కూడా తెచ్చుకోవచ్చు. అవి కూడా లక్ష్మీదేవికి ఇష్టం. యాలకులు లవంగాలు ఏంటంటే ఆ అమ్మ చాలా ఇష్టపడుతుందండి. ఆ తల్లి ఇలాంటివి తెచ్చుకోవడం వలన కూడా సంతోషిస్తుంది. కాబట్టి ఇలాంటి యాలకులు లవంగాలు కూడా తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుని పూజించి వాటిని మనం ఇలాంటి పరిహారాలకు యూస్ చేసుకోవచ్చు. లేకపోతే మనం చూసినట్లయితే మనం ఒక రకంగా చెప్పాలంటే ధనం దాచుకునే చోటు కూడా దాచుకోవచ్చు. ఇలా చేసుకున్నా సరే మనకి శుభం చేకూరుతుంది, శుభ ఫలితాలు చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు నచ్చిన విధంగా, మీరు ఇష్టపడే విధంగా ఈ వస్తువులు తెచ్చుకోండి. తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి, పూజించుకోండి. తర్వాత ఏంటంటే వాటిని దాచుకోండి. ఇట్లా చేయడం వలన మనకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇవి చెక్కు చెదరకుండా ఉంటాయి కాబట్టి వీటి వల్ల లాభమే చేకూరుతుంది. కాబట్టి మీకు నచ్చిన 2 లేక 3 వస్తువులు తెచ్చుకొని ఉన్నాయి అంటే వాటిని పసుపు నీటితో క్లీన్ చేసేసుకొని యూజ్ చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. అలానే కాకుండా మంచి ఫలితాలను శాస్త్రం చెప్తుంది. శాస్త్రాల్లో చెప్పబడ్డ వస్తువులు కాబట్టి మీరు వీటిని తెచ్చుకొని చక్కగా పూజించుకోండి, ఆ లక్ష్మీ కటాక్షాన్ని పొందండి. అదేవిధంగా బంగారం కొనలేని వారు ఈ వస్తువులు కొంటే బంగారం కొన్నట్టేనని చెప్పడం జరుగుతుంది శాస్త్రాలలో. సో ఆచరించండి. ఇక తర్వాత ఏంటంటే బియ్యం డబ్బాలో ఇది ఒకటి పెట్టుకోండి. బియ్యం డబ్బాలో ఇది పెట్టుకోవడం వలన కూడా తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తి లభిస్తుంది, తిండికి లోటు ఉండదు. అక్షయ తృతీయ రోజు ఎవరైతే బియ్యం డబ్బాలో ఇది వేస్తారో అలాంటి వాళ్ళకి తిండికి లోటు ఉండదు. పసుపు కొమ్ములు తెచ్చుకుంటాం, యాలకులు తెచ్చుకుంటాం. తెచ్చుకున్న తర్వాత ఒక వస్త్రం తీసుకోవాలి, లేకపోతే చిన్న పాలిథిన్ కవర్ అయినా తీసుకుని అందులో ఒక 2 పసుపు కొమ్మలు, 5 యాలకులు, తర్వాత 11 రూపాయలు పెట్టుకోవాలి. తర్వాత వాటిని చిన్న మూట కట్టొచ్చు. అలా చేసిన తర్వాత వాటిని పవిత్రంగా భావించి అనంతరం ఏంటంటే మీరు బియ్యం డబ్బాలో వేయండి. ఇట్లా చేయడం వలన బియ్యం అనేది తిండికి కొరత లేకుండా చేస్తుంది. ఎప్పుడు పుష్కలంగా కడుపు నిండా తిండి దొరకడానికి తిండి లేక అలమటిస్తుంటారండి చాలామంది కూడా. అలా జరగకుండా ఉండడానికి కూడా మనకి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మనం ఒక రకంగా చెప్పాలి అంటే మనకు అనుగ్రహం కలగాలి, అందరిలాగా మనము ఉండాలి, హ్యాపీగా తిండికి కొరత లేకుండా ఉండాలి అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు బియ్యం డబ్బాలో ఇది పెట్టుకోవడం వలన అద్భుత ఫలితం ఉంటుంది. మన పూర్వీకులు కూడా ఇలా ఆచరించేవారు. బియ్యం డబ్బాలో ఇది పెట్టేవాళ్ళు. ఇది పెట్టడం వలన మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం తెచ్చుకున్న తర్వాత వాటితో పరిహారం చేయొచ్చు. పసుపు కొమ్ములు తెచ్చుకోవచ్చు. పసుపు కొమ్ములు యాలకులు తెచ్చుకోమనం. అలా యాలకులు పసుపు కొమ్ములు తెచ్చుకున్నాక 11 రూపాయలు పెట్టాలి. కాయిన్సే పెట్టండి, నోట్లు పెడితే ఫలితం ఉండదు. కాయిన్సే పెట్టుకుని మీరు మూట కట్టి తర్వాత బియ్యం డబ్బాలో పెట్టండి. వాటిని తీయాల్సిన అవసరం లేదు.
వాటిని అలానే ఉంచండి, తీయాల్సిన అవసరం లేదు. అలానే ఉంచేసి చిల్లర నాణాలు అవసరపడితే అందులో తీసుకుని మళ్ళీ వేయండి. ఇలా చేయడం వల్ల ఏంటండి అంటే మీ ఇంటికి సంపద చేకూరుతుంది, ధనం నాలుగు వైపుల నుంచి ఆకర్షిస్తుంది, డబ్బు సమస్య తీరిపోతుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం లేక చాలామంది బాధపడతారు కదా, అలాంటి వాళ్ళకి ఆ అమ్మ ఆశీర్వాదం కలుగుతుంది. పసుపు కొమ్ములు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి అలా కూడా ఫలితం ఉంటుంది. వాటిని చూసి ఆశ్చర్యపోతాం కాబట్టి ట్రై చేయండి, ట్రై చేసి ఫలితం పొందండి. అదేవిధంగా మీకున్న ఇబ్బందులను తొలగించుకోండి. అద్భుతాలను సృష్టించే పరిహారం చాలా చక్కగా యూజ్ అవుతుంది. పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం ఆచరిస్తారు. అలాంటి వారి జీవితం మారిపోతుందని వేద పండితులు చెప్తున్నారు కాబట్టి అందుకే చేసుకోండి. బియ్యం డబ్బాలో ఇది ఒక్క ఇప్పటి పరిహారం కాదండి, ఇది చాలా పురాతన కాలంది. బియ్యం డబ్బాలో ఇలా మూట కట్టి పెట్టడం, ఇలా చేయడం అనేది చాలా పాత పద్ధతి. మన పూర్వీకులు పసుపు కొమ్ములు, అదేవిధంగా బియ్యం డబ్బాలో ముఖ్యంగా చిల్లర నాణాలు వేసి వాటిని మన పిల్లలకి ఇచ్చేవాళ్ళు. ఇలా చేయడం వలన సంపద చేకూరుతుంది. పిల్లలు దైవంతో సమానం కాబట్టి సంపాదన పెరగడానికి అలా చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా ఇలానే ఆచరిస్తున్నారండి. మీరు కూడా ఇట్లా చేయడం వలన శుభ ఫలితాలు చూస్తారు. యాలకులు పెట్టమన్నారు కానీ యాలకులు లక్ష్మీదేవికి ఇష్టం, ధనాన్ని ఆకర్షిస్తాయి, డబ్బు కూడా ఆ అమ్మకు ఇష్టమే. కానీ యాలకులు ముఖ్యంగా 5 యాలకులు, పసుపు కొమ్ములు 11 రూపాయలు, 2 రూపాయలు పసుపు కొమ్ములు పెట్టేసి మూటగట్టు పెట్టిన బియ్యం డబ్బాలో పెట్టుకోవచ్చు. ఇట్లా కూడా ఆచరించవచ్చు. ఎప్పుడైనా సరే తీయాలనిపిస్తే వాటిని పసుపు కొమ్ములను కానీ యాలకులను కానీ మనం ధనం దాచుకునే చోట పెట్టేసుకుని ధూపం చూయించుకుని కూడా పెట్టుకోవచ్చు. బియ్యం డబ్బాలో కూడా పెట్టుకోవచ్చు. ఇట్లా పెట్టినా సరే డబ్బుకు లోటు లేకుండా, తిండికి ధనం లోటు లేకుండా చేస్తుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహము కలుగుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.